విభిన్న పద్ధతుల్లో సాగు చేస్తూ ఇతరులపై ఆధారపడకుండా తన వ్యవసాయాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్న ఓ అసాధారణమైన రైతన్న గారి జీవితాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. తాను సాగు చేసే ప్రతి పంట వెనుక ఓ ప్రత్యేకత ఉంటుంది. పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో వ్యవసాయం చేస్తున్న రైతు మల్లేశం. ఆయన విత్తనాల నుంచి ఎరువులు, పురుగు మందుల వరకు అన్నింటినీ తానే తయారు చేసుకుంటూ సేంద్రియ సాగుతో పాటు పాడి పరిశ్రమ, పౌల్ట్రీ, చేపల పెంపకం, చిరుధాన్యాలు, పూలు, కూరగాయలు వంటి ఎన్నో రంగాల్లో విజయం సాధించారు. ఈ వీడియోలో ఆయన అనుసరిస్తున్న వ్యవసాయ పద్ధతులు, ఆయా ఉత్పత్తుల ప్రయోజనాలు, మానవ శ్రమకు గౌరవం కలిగించే విధానం గురించి తెలుసుకుందాం. మల్లేశం గారు 10 ఎకరాల భూమిని సాగు చేస్తున్నారు. విత్తనాల కోసం ఎవరిపైనా ఆధారపడకుండా తానే తయారు చేసుకుంటారు. అలాగే ఎరువులు, పురుగు మందులు కూడా తానే తయారు చేస్తారు. ఇది నిజంగా అరుదైన విషయం. 5 ఎకరాల్లో మల్లేశం మల్బరీ సాగు చేస్తున్నారు. ఇంకో అర ఎకరంలో మొక్కజొన్న, అంతర పంటగా అల్లం సాగు చేస్తున్నారు. ఆ పక్కనే మరో అర ఎకరంలో పసుపు వేస్తున్నారు. 3 ఎకరాల్లో పశువుల మేత సాగు చేస్తున్నారు. ఇది పశువుల మేత కోసం మాత్రమే. మిగిలిన 1 ఎకరంలో వంకాయ, టమాటా లాంటి కూరగాయలతో పాటు మల్లె, లిల్లీ, బంతి, గులాబీ మొదలగు పూల మొక్కలు కూడా సాగు చేస్తున్నారు. మల్లేశం గారు మార్కెట్లో దొరికే ఎరువులు, పురుగు మందులు అస్సలు కొనుగోలు చేయరు. వారి వ్యవసాయానికి కావలసిన ఎరువులు తానే తయారు చేస్తారు. వర్మి కంపోస్టు, Jeevamrutam, Panchagavya వంటి సేంద్రియ ఎరువుల తయారీలో మల్లేశం గొప్ప నిపుణుడు. Panchagavya అనేది ద్రవ రూపంలో ఉండే సేంద్రియ ఎరువు. ఇది పురుగు మందుగా కూడా పనిచేస్తుంది. ఇది తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఏంటంటే ఆవు పేడ, ఆవు మూత్రం, పాలు, పెరుగు, నెయ్యి, అరటిపండు, కొబ్బరి నీరు, బెల్లం. వీటన్నింటినీ నీటిలో కలిపి పొలాల్లో పిచికారీ చేస్తారు. అలాగే Jeevamrutam అనే మరో శక్తివంతమైన ఎరువు కూడా తయారు చేస్తారు. ఇది నేలలో సూక్ష్మజీవుల్ని పెంచి నేల నాణ్యతను మెరుగుపరుస్తుంది. జీవామృతంలో ఉండే పదార్థాలు ఏంటంటే ఆవు పేడ, ఆవు మూత్రం, బెల్లం, పప్పుల పొడి, పొలంలో దొరికే మట్టి మరియు నీరు.
మల్లేశం గారు రైతే కాదు, పాడి పరిశ్రమ కూడా నిర్వహిస్తున్నారు. వారి దగ్గర 10 ఆవులున్నాయి. పాలు పితకడం, ఆవులకు మేత అందించడం అన్నీ తానే నిర్వహిస్తారు. పక్కనే ఉన్న పౌల్ట్రీ ఫారంలో ఆయన ఎగ్స్ కోసం లేయర్లు, మాంసం కోసం బాయిలర్లు పెంచుతున్నాడు. ఇంకా తన వ్యవసాయ భూమిలో ఒక చోట చిన్న మడుగుని తవ్వించాడు. అందులోనే చేపలను పెంచుతున్నాడు. అలాగే బాతులు, కోళ్ళు మొదలగు వాటినవి కూడా పెంచుతున్నాడు. వీటన్నింటినీ సమతూకంగా నిర్వహిస్తూ వివిధ ఆదాయ మార్గాలను ఏర్పరచుకున్నారు. మల్లేశం గారి డైవర్సిఫైడ్ ఫార్మింగ్ వల్ల ఆదాయం మాత్రమే కాదు, భూమి పరిరక్షణ, ఉపాధి కల్పన, పర్యావరణ పరిరక్షణ అన్నీ సాధ్యమయ్యాయి. ఆయన వ్యవసాయం గురించి ఏమంటాడంటే, ఒకే పంట వేసుకుంటూ పోతే నేల క్రమంగా శక్తి కోల్పోతుంది. కానీ సేంద్రియ పద్ధతులు, అనేక రకాల సాగు, పశుపోషణ కలిసి రైతుకు సుస్థిర ఆదాయం, భూమికి సుస్థిర జీవితం ఇస్తాయి అని అంటాడు. ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, వ్యవసాయం అంటే పంటలు మాత్రమే కాదు, వివిధ మార్గాల్లో అభివృద్ధి, ఆత్మనిర్భరత, ప్రకృతి ప్రేమ అన్నీ కలవాలి. ఇలాంటి రైతులు మనకు మార్గదర్శకులు. తమ శ్రమతో, తెలివితో ప్రకృతికి అనుగుణంగా సాగు చేస్తూ రైతు జీవితానికి కొత్త నిర్వచనం ఇచ్చారు మల్లేశం గారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఇలాంటి రైతు స్ఫూర్తిదాయక కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. వీడియోని మీ స్నేహితులకి, కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. మన రైతుల గొప్పతనాన్ని మనం అందరము గర్వంగా పంచుకుందాం. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం ఓ కొత్త కథతో.